ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి నందికొట్కూరు రోడ్ అండి లొకేషన్. 39 lakhsలో హౌస్ అయితే సేల్ వచ్చింది. North west corner, 2 sides కూడా మనకి రోడ్స్ అయితే ఉంటాయి. చిన్న ఇల్లు అండి. 39 lakhsలో మనకి ప్రైస్ కూడా ఇంకా నెగోషియేషన్ కూడా ఉంది. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ ఈస్ట్కి మనకి కాంపౌండ్ వాల్ అయితే ఉంది. మెయిన్ ఎంట్రన్స్ గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. చూపిస్తాను లోపల కూడా ఎలా ఉందని చెప్పేసి. నార్త్ నుంచి మనం ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుందండి. లెఫ్ట్ సైడ్ మీరు విండో గమనించవచ్చు. ఇది వచ్చేసి టీవీ సెట్టింగ్ ఏరియా. ఇది వచ్చేసి మనకి పిఓపి హాల్లో. ఇది ఫస్ట్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇక్కడ వచ్చేసి పిఓపి. లొకేషన్ వచ్చేసి మనకి నందికొట్కూరు రోడ్లో ST Joseph's కాలేజీ back side అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేస్తే విజిట్ అయితే చేయిస్తాము. ఇది వచ్చేసి కిచెన్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. కొంచెం స్పేసియస్గా అయితే ఉంటుంది, చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. పిఓపి. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది. HOUSE DETAILS వచ్చేసి north west corner, Saint Joseph college back side, Nandikotkur road. 39 lakhs price negotiation ఉంది. 14x45 size అయితే ఉంటుంది.